కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మూవింగ్ ఆన్, హైదరాబాద్ లో స్పర్మ్ టెక్ క్లినిక్ పై పోలీసులు దాడులు చేశారు. ఇండియన్ స్పెర్మ్ టెక్ క్లినిక్ లో ఈ తనిఖీలు జరిగాయి. మొత్తం ఏడుగురిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అహ్మదాబాద్ లో ఫర్టిలిటీ సెంటర్ కోసం హైదరాబాద్ లో స్పర్మ్ సేకరిస్తున్నట్టుగా గుర్తించారు. స్పర్మ్ డోనర్ కి నాలుగు వేల వరకు చెల్లిస్తున్నారు. ఈ క్లినిక్ కి అనుమతులు లేవని గుర్తించారు పోలీసులు. స్పర్మ్ టెక్ క్లినిక్ పై దాడులకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి జ్యోతి అందిస్తారు.
గోపాలపురం పోలీస్ స్టేషన్ పరిధిలో వీర్య కణాలను సేకరిస్తున్నటువంటి ఒక క్లినిక్ సెంటర్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. డిఎంఎన్హెచ్ఓతో పాటుగా గోపాలపురం పోలీసులు సంయుక్తంగా ఈ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం మనం ఇండియన్ స్పర్మ్ టెక్ సంబంధించినటువంటి ఆ క్లినిక్ సెంటర్ దగ్గర ఉన్నాము. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము, ఆ వీర్యదానం ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటుంది. వయసు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల వరకు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ విధంగా సెమెన్ డొనేషన్ చేయొచ్చు అంటూ కూడా ఇక్కడ ఒక ఫోన్ నెంబర్స్తో పాటు ఈ విధంగా ఒక ప్రకటనను ఇక్కడ ఒక పోస్టర్గా గోడ మీద అంటించడం జరిగింది. అయితే వివిధ వ్యక్తులకు సంబంధించినటువంటి ఆ వీర్య కణాలన్నింటినీ కూడా వీళ్ళు స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు. ఇప్పటి వరకు నిన్న జరిగినటువంటి ఆ సోదాల్లో భాగంగా మొత్తం ఏడు మంది మీద కేసులు నమోదు చేశారు. అందులో మేనేజర్గా ఉన్నటువంటి పంకజ్తో పాటుగా ఇద్దరు స్టాఫ్ పర్సన్స్ ఉన్నారు. ఒక క్యాషియర్తో పాటు ఇద్దరు ఎవరైతే ఆ డోనర్స్ ఉంటారో ఆ డోనర్స్ ఎగ్ డోనర్ చేసినటువంటి వాళ్ళతో పాటు ఈ పదిహేడు మందికి సంబంధించినటువంటి ఆ సెమెన్ డొనేషన్కి సంబంధించినటువంటి ఆ శాంపిల్స్ను పదకొండు మంది మహిళలు ఎవరైతే ఎగ్స్ ఇచ్చినటువంటి ఆ డోనర్స్కి సంబంధించినటువంటి ఆ శాంపిల్స్ని సైతం కూడా పోలీసులు అధికారులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. మొత్తంగా వాళ్ళకి నోటీసులు ఇచ్చి పంపించేటట్లుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా మేనేజర్ పంకజ్ ఎవరైతే ఉన్నారో అతను ఇక్కడ చాలా వరకు కూడా ఎవరైతే ఈ సెమెన్ డొనేషన్కి వస్తారో స్పర్మ్ డొనేషన్కి వచ్చినటువంటి వాళ్ళకి దాదాపు ఒక నాలుగు వేల రూపాయల వరకు వాళ్ళకి ఇవ్వడము, ఆ తర్వాత ఇక్కడ నుంచి అహ్మదాబాద్కి ఈ యొక్క వీర్య కణాలకు సంబంధించినటువంటి ఈ శాంపిల్స్ అన్నింటినీ కూడా పంపిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇది కూడా ఒక రకమైనటువంటి చాలా పెద్ద నేరము. అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా ఈ ఈ స్పర్మ్ కలెక్షన్ అంతా కూడా ఎక్కడికి తరలిస్తున్నారు, ఇంకా అహ్మదాబాద్ అయినా అహ్మదాబాద్తో పాటు ఇంకేమైనా వేరే రాష్ట్రాలకు తరలిస్తున్నారన్న దాని మీద కూడా పోలీసులు ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా ఏడు మంది మీద కేసులు అయితే నమోదు చేశారు. వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఒకవైపు సృష్టికి సంబంధించినటువంటి ఆ కేసుకు సంబంధించి కూడా చూస్తూనే ఉన్నాము. ఈ నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి కూడా ఇంకా పూర్తి స్థాయిలో విచారణ చేసేటటువంటి అవకాశం మాత్రం కనిపిస్తూ ఉంది. జర్నలిస్ట్ హరితో కలిసి జ్యోతి, టీవీ నైన్, హైదరాబాద్.